నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కి స్వాగతం. మనము ఇంతవరకు ఇంతకుముందు వీడియోలలో జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య నాలుగు గురించి, వాళ్ళ యొక్క గుణగణాల గురించి తెలుసుకున్నాం. అంటే జన్మ సంఖ్య విధి సంఖ్య చెప్పుకునే సిరీస్లో జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య నాలుగు గురించి ఇంతవరకు చెప్పుకున్నాం. ఇప్పుడు జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య ఐదు గురించి, వీరి యొక్క బలాలు బలహీనతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలోనైనా సరే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీలలో జన్మించి వీరి యొక్క విధి సంఖ్య ఐదు అవుతుందో వీరు ఈ వర్గానికి చెందినవారుగా మనం పరిగణలోకి తీసుకోవాలి. వీరు రాహు గ్రహానికి బుధ గ్రహానికి చెందినవాళ్ళు. నాలుగు సంఖ్య రాహు గ్రహానికి, ఐదు సంఖ్య బుధ గ్రహానికి చెందినది. రాహు బుధ గ్రహ ప్రభావితులు వీళ్ళు. వీరు చూసేదానికి చాలా గంభీరంగా కనిపిస్తారు. వీరు గాన బాగా ధనవంతులైనట్లయితే ఊబకాయం ఊబకాయంగా లావుగా ఊబకాయంతో ఉంటారు వీళ్ళు. వీరు ఏ పనినైనా సరే త్వరగా చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. ఏ పనైనా త్వర త్వరగా అయిపోవాలి వీళ్ళకి. వీరు వీళ్ళు తొందర తొందరగా చేస్తే మనస్తత్వం కలిగి ఉంటారు. వీళ్ళకి నిదానం అంటే అస్సలు పడదు, అసలు ఇష్టం ఉండదు. నిదానంగా నడిచినా ఏదైనా పని చేసేటప్పుడు కొంతమంది చాలా నిదానంగా చేస్తుంటారు. అట్లాంటిది వీళ్ళకి ఇష్టం ఉండదు. ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోవాలి వీళ్ళకి పనులు. వీరికి జ్ఞాపక శక్తి ఎక్కువ. వీరికి ఎవరైనా ఏదైనా చెప్తే అది అట్లాగే మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు చెప్పేది అవతల వాళ్ళు అర్థం చేసుకోకపోతే వీరికి చాలా కోపం వస్తుంది. వీరు విజయాన్ని సాధించడానికి వీరి మేధస్సుని పూర్తి స్థాయిలో ఉపయోగిస్తారు. వీళ్ళు ఎట్లయినా సరే విజయం సాధిస్తారు. మీరు ఎవరైనా సరే ఏదైనా ప్రశ్నిస్తే మెరుపు వేగంతో వాళ్ళకి సమాధానం చెప్తారు వీళ్ళు. వీళ్ళు చాలా విశాల హృదయాలు అనుకోవాలి. డబ్బు ఉంటే మాత్రం విచ్చలవిడిగా ఖర్చు చేసేస్తారు. ఎక్కువ డబ్బు వచ్చే పెద్ద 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 ప్రాజెక్టులని వీళ్ళు సొంతం చేసుకుంటారు. లక్ష్య సాధనకు శ్రమిస్తారు. అందరితో స్నేహంగా ఉంటారు. కొత్త వాళ్ళు, తెలియని వాళ్ళు వీళ్ళని అహంభావులుగా అనుకుంటారు. అపార్థం చేసుకునే పొరపాటు ఉంది. వీళ్ళు కొత్త వాళ్ళని కొత్త వాళ్ళైతే వీళ్ళని వీళ్ళు వీళ్ళ శరీరతత్వాన్ని గంభీరంగా ఉండే ఈ శరీరతత్వాన్ని బట్టి వాళ్ళు అపార్థం చేసుకుంటారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపట్టి సమస్యల్లో చిక్కుకుంటారే కానీ చివరకు విజయాలు సాధిస్తారు. కొందరు అనైతిక వ్యాపారం చేసి పశ్చాత్తాపడతారు. సంభాషణ చాతుర్యంతో ఎన్నో పనులు సాధిస్తారు. ఎక్కువ ఎక్కువగా వీళ్ళు ప్రయాణాలు చేస్తారు. తిరిగే పనులే కావాలి వీళ్ళకి, తిరుగుతూ ఉండాలి. తిరుగుతూ ఉండే పనులు వీళ్ళకి కలిసి వస్తాయి. అధిక ఉష్ణంతో బాధపడతారు. మంచి వేషధారణ, హావభావాలతో అందరినీ ఆకర్షిస్తారు. తమకు తోచినది ధైర్యంగా చెప్పేస్తారు. మనసులో మాట ధైర్యంగా చెప్పే మనస్తత్వం గలవాళ్ళు వీళ్ళు. దీని వలన శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీరు ఒంటరిగా అసలు ఉండరు. అనుకూలం అయిన నామ నామం ఉంటే వాహనము, భూములు, గృహాలు, సంపదలన్నీ కూడా వీళ్ళకు ఉంటాయి. వీళ్ళ గాన ప్రతికూల పేరు ఉంటే ఆందోళనకు లోనవుతారు. ధైర్యంగా వీరికి నచ్చినది దేనినైనా వ్యతిరేకిస్తారు. నచ్చినదైతే నచ్చనిదైతే నచ్చిందైతే నచ్చిందైతే సంతోషపడతారు. నచ్చనిది, వాళ్ళకి ఇష్టం లేనిది ఏదైనా సరే దాన్ని వ్యతిరేకించేస్తారు. పని పూర్తి చేయటంలో దిట్టలు వీళ్ళు. వీరు ముందు వెనక ఆలోచించకుండా ఇతరులకు సహాయం చేస్తారు. ఉపన్యాసాల ద్వారా మార్పు తేవడానికి ప్రయత్నిస్తారు. భగవద్ధ్యానం ద్వారా ప్రశాంతత పొందుతారు. రచనలు, జ్యోతిష్యము వీళ్ళకి అభిరుచి ఉంటుంది. పెద్దగా తెలియని విషయాలను కూడా ఎంతో తెలిసినట్లుగా మాట్లాడతారు వీళ్ళు. శారీరక సౌఖ్యాన్ని ఇష్టపడతారు. అన్ని రకాల అలవాట్లను, వ్యాపకాలను, అన్ని రకాల అలవాట్లు ఉంటాయి, అన్ని రకాల వ్యాపకాలు కూడా వీళ్ళకి వీటితోటి ఆనందపడుతుంటారు అన్నమాట వీళ్ళు. డబ్బున్నప్పుడు ఆనందంగా, లేనప్పుడు కోపంగా ఉంటారు. జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య ఐదు. వీళ్ళు రాహు బుధ కాంబినేషన్ వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చే వీడియోలో జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య ఐదు గురించి, వాళ్ళ బలాలు బలహీనతల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.